మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. పంతొమ్మిది వందల డెబ్భై రెండు డిసెంబర్ ఏడున విడుదలైంది బాలభారతం. అప్పటికి జైఆంధ్ర ఉద్యమం క్రమేపీ పుంజుకుని కొంచెం ఉధృతమవుతుంది. అలాంటి సమయంలో వచ్చింది బాలభారతం. అప్పుడు నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. అప్పటికి స్కూల్స్ లేవు, పిల్లలం కూడా ఈ జైఆంధ్ర ఉద్యమంలో పాల్గొంటూ ఉండేవాళ్ళం. కరెక్ట్గా అదే సమయంలో పిల్లల కోసం తీసిన సినిమా బాలభారతం. దాంతో పెద్దవాళ్ళందరూ కూడా మమ్మల్ని ఈ సినిమా వెళ్తా ఉంటే ఈ సినిమాకి మాత్రం మాకు అభ్యంతరం చెప్పలేదు. ఇదొక సినిమా, తర్వాత వచ్చినటువంటి పాపం పసివాడు, ఈ రెండు సినిమాలకి అప్పట్లో ఇళ్లలో అభ్యంతరాలు ఉండేవి కావు. సరే, మళ్ళీ బాలభారతం విషయంకి వస్తే బాలభారతం సినిమా వీనస్ మహీజా పిక్చర్స్ పై సిహెచ్ ప్రకాశ్రావు నిర్మించారు. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించారు. కమలాకర కామేశ్వరరావు అనగానే మనకి పాండురంగ మహత్యం గుర్తుకొస్తుంది, నర్తనశాల గుర్తుకొస్తుంది, గుండమ్మ కథ గుర్తుకొస్తుంది. ఆయన స్క్రీన్ ప్లే అద్భుతంగా దీన్ని తయారు చేశారు. కథా మాటలు ఆరుద్ర సమకూర్చారు. ఆరుద్ర మాటలు ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయి. సో ఇందులో దాదాపు ఒక ఎనభై మంది పిల్లలు నటించారు. అంటే మనకి అందరూ కనిపించరు, కానీ ప్రధానంగా అప్పటికి డెబ్భైలో వచ్చినటువంటి బాలరాజు కథ చిత్రంలో మాస్టర్ ప్రభాకరు తెలుగు వాళ్ళకి బాగా పరిచయం అయ్యాడు. దాంతో ఈ సినిమాలో అతను దుర్యోధనుడిగా మనకి కనిపిస్తాడు. మిగిలిన వాళ్ళల్లో భీముడు పాత్ర పోషించిన నటుడు మంచి బలంగా, దృఢంగా, పొద్దుగా ఉంటాడు. అతను కూడా బాగా చేస్తాడు. సో మిగిలిన పాత్రలన్నీ పెద్దవాళ్ళు ఎప్పుడు వేసే పెద్దవాళ్లే వేశారు. భీష్ముడిగా మనకి ఎస్వి రంగారావు గారు కనిపిస్తారు. అలాగే మిక్కిలినేనేమో ధృతరాష్ట్రుడిగా నటిస్తే, మొదటి సన్నివేశంలో వచ్చేటువంటి కాంతారావు గారు పాండురాజు పాత్ర పోషిస్తారు. యముడుగానేమో రాజనాలు నటించారు. నారదుడిగా హర్నాథ్ కనిపిస్తారు. ఇలా అనేక మంది పెద్ద పెద్ద నటులందరూ, ముఖ్యంగా శకుని చెప్పుకోవాలి కదా, ధూళిపాల శకునిగా బ్రహ్మాండంగా నటిస్తారు. అంటే మొత్తం ఒక భారతం సెటప్ అంతా ఉంటుంది. అయితే పిల్లలు మాత్రం మనకి దుర్యోధనుడు చిన్నప్పటి నుంచి కూడా పాండవులకి కౌరవులకి ఉన్న వైరం అని ఎలా వస్తూ పెరుగుతూ వచ్చింది అనేది మనకు కనిపిస్తుంది. ఇందులో దుశ్శలగా బేబీ శ్రీదేవి, అంటే తర్వాత శ్రీదేవిగా నటించినటువంటి ఈ సినిమా బేబీ శ్రీదేవిగా దుశ్శలగా చాలా చక్కగా నటిస్తుంది. మాస్టర్ విశ్వేశ్వరరావు ఆ కుర్రాడు ఉల్లూకుడిగా నటిస్తాడు. సో ఇది బాలభారతంలో ఎస్ రాజేశ్వరరావు గారి పాటలు చాలా బాగుంటాయి. మన సంగీతం సమకూర్చిన దాంట్లో ముఖ్యంగా బాలభారతం అనగానే రెండు పాటలు బాగా గుర్తుకొస్తాయి కదా. ఒకటేమో మానవుడే మహనీయుడు మానవుడే శక్తియుతుడు యుక్తిమతుడు మానవుడే మాననీయుడు అనేటువంటి పా పాట చిన్నప్పుడు బాగా గుర్తుంటుంది. అలా ఆకాశానికి నిచ్చెన వేస్తూ ఆ నిచ్చెన మీద భీముడు వెళ్ళిపోయే దృశ్యం నాకు చాలా రోజులు ఆ సినిమా చూస్తున్న తర్వాత గుర్తుండిపోయింది గుర్తుండిపోయింది. ఈ వీడియో చేయటం కోసం మళ్ళీ ఆ సినిమా చూస్తే చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చేవి. దాదాపు ఒక పది మంది పిల్లలం కృష్ణకిషోర్లో ఈ సినిమా చూసాం. అప్పట్లో ఒక మిత్రులు చెప్పినట్టు నవయుగ ఫిలిమ్స్ అన్నీ, నవయుగ పంపిణీదారులన్నీ సినిమాలన్నీ కూడా కృష్ణకిషోర్లో వస్తుండేవి. సో కృష్ణకిషోర్లో వంద రోజులు ఆడిందా అంటే నాకు గుర్తులేదు, కానీ చాలా రోజులు ఆడింది. ఒకటేమో ఆ పాట, రెండోదేమో నారాయణ నీ లీలలు నవరస భరితం నీ ప్రేరణ చే జనియించెను బాలభారతం అనేటువంటి పాట. ఈ పాట చాలా గుర్తుంటాయి. ఇవి కాకుండా ఈ సినిమా చూస్తుంటే అప్పటి పాటలు గుర్తుకొచ్చాయి. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం అనేటువంటి శ్రీదేవి కృష్ణుణ్ణి కొలుస్తూ పాడేటువంటి పాట, ఆడేనోయి నాగకన్యగా అనేటువంటి ఒక పాట, ఆ పాట కూడా చాలా పాపులర్. భలే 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 పెద్దబావ భలిర భలిర ఓ చిన్న బావ అనేటువంటి మరో పాట, విందు భోజనం పసందు భోజనం ఏటిగట్టున విందు భోజనం అనేటువంటి ఈ పాటలన్నీ కూడా చూస్తుంటే నాకు గుర్తుకొచ్చాయి. ఆ సినిమా చూస్తుంటే మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఈ సినిమా చూస్తున్నప్పుడు ఆ చిన్నప్పుడు జ్ఞాపకాలు మా అందరికీ, ఆ రోజుల్లో అందరం కూడా ఎంత మేమందరం లీనమైపోయాం బాలభారతం సినిమాలో, అవన్నీ గుర్తుకొచ్చాయి. సినిమాకి ఫోటోగ్రఫీ జీకే రాము చేశారు, ట్రిక్ ఫోటోగ్రఫీ కూడా చాలా బాగుంటుంది. అయితే బాలభారతంలో ఏం మార్పులు చేశారంటే ఇందులో కూడా కర్ణుడు రావటం, అప్పుడే అంగరాజుగా ప్రకటించింది కాకపోయినా కర్ణుడిని మిత్రుడిగా సుయోధనుడు స్వీకరించడం, అలాగే ఏకలవ్యుడు రావటం, ఏకలవ్యుడు నిన్ను మించిన విలుకాడు ఉన్నాడు అని చెప్పి అర్జునుడికి కృష్ణుడు చెప్పడం, ఇవన్నీ కూడా ఇందులో కూడా చూపించారు. అదనంగా రెండు మనకు కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే ఐరావత వ్రతం అనేది చూపిస్తారు. ఇందులో ఐరావత వ్రతం ఏమిటంటే ఈ వంద మంది ఈ కౌరవులందరూ కలిసి ఒక మట్టి ఏనుగును తయారు చేసి, తెల్లటి ఏనుగును తయారు చేసి మీ అందరం చేసి ఐరావత వ్రతం చేయించడం, మా అమ్మ చేసిందని గర్వంగా వాళ్ళు చెప్పడం అనేది మనకు కనిపిస్తుంది. దానికి ప్రతిగా ఐరావత వ్రతం అంటే మనం దేవలోకం నుంచి ఐరావతాన్ని తీసుకొద్దామని చెప్పి అర్జునుడు ఒక ఉత్తరం రాసి బాణంతో ఇంద్రలోకం పంపిస్తాడు. ఇంద్రుడు చూసి ఆశ్చర్యపోతాడు, నరుడు మనకి సందేశం పంపుడయా అంటాడు. సో అప్పుడు చెప్తారు, నరనారాయణలో నరుడైనా నీ అంశతో పుట్టినవాడే కదా అంటే ఒప్పుకోడు ఇంద్రుడు. ఇంద్రుడిగా వేసింది బాలయ్య. ఎవరైతే ఏం నా అంశతో పుట్టినా నాకు సంబంధం లేదు, ఐరావతాన్ని నరలోకానికి పంపించుటయా అని చెప్పి విరుచుకుపడతాడు. సో అప్పుడు అర్జునుడు బాణాలతో ఒక నిచ్చెన నిర్మిస్తాడు. అదే మానవుడే మహనీయుడు పాట. ఆ పాట అవుతుంటే భీముడు ఆ పాట అయ్యేంత వరకు అట్లా అంతరిక్షంలోకి అంటే ఇంద్రలోకంలోకి వెళ్తాడనమాట. అక్కడ ఇంద్రుడిని ఎదుర్కోవటం, మాయలు అవన్నీ ఎదుర్కొని ఐరావతాన్ని తీసుకురావడం అనేది ఒక అదనపు అంశంగా మనకి కమలాకర కామేశ్వరరావు గారు జోడించారు. అదొకటి. తర్వాత మనకి లక్క ఇల్లు ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో పాటుగా కమలాకర కామేశ్వరరావు గారు మరి ఎక్కడ చదివారేమో కానీ ఇంకో కథ జోడించారు. వీళ్ళందరూ భీముడి మీద చాలా కోపం ఉంటుంది సుయోధనుడికి, అంటే బాల దుర్యోధనుడికి బాల భీముడు అంటే కోపం ఉంటుంది. ఎట్లా అన్నా విషాహారం పెట్టి భీముడిని చంపేయాలనుకుని ఒక ప్లాన్ వేసి పథకం ప్రకారం అదే విందు భోజనం పసంత భోజనం పాటలో ఒక పందెం కాస్తారు. బావా అన్న నువ్వు భీమా నువ్వు మొత్తం నాకన్నా ఎక్కువ తినాలి అయితే ఏది చెప్తాడో ఆ పందెంలో తినేసి అందులో విషాహారం పెడతారు. తర్వాత భీముడు హరాయించుకుంటాడు ఆ విషయాన్ని కూడా. హరాయించుకుంటే నాగుల గుండంలో పడేయండి అని చెప్పి పడేస్తే నాగలోకంలో పడటం, అక్కడే ఆడేనోయి నాగకన్యగా అనేటువంటి ఒక పాట. అప్పుడు ఒక హిందీ తార బాంబే జయశ్రీ ఎవరో ఒక ఆవిడ దానికి డ్యాన్స్ చేశారు ఆ పాట. ఆ పాట తర్వాత నాగలోక అధిపతి రావు గోపాలరావు గారు కూడా చిన్న పాత్రలో ఉన్నారు దీంట్లో. సో ఆయన అప్పటి పాత తరం నటులు ఏవి సుబ్బారావు ఉంటారు, తాతార్యకుడు ఆయన. సో వాళ్ళు చూసి భీముని చూసి ముచ్చటపడి వరం ఇస్తారు తాతార్యకుడు, నాయనా నీకు వాళ్ళ నాగామృతం అంట అదొకటి తెప్పిస్తారు, అమృతంలాగా నాగామృతం తాగిస్తారు భీముడి చేత. సో భీముడు ఎనిమిది కడవలు తాగి శ్రద్ధ పడిపోతాడు. లేచి తాతార్యకుడు వరం ఇస్తాడు, నువ్వు ఎప్పుడూ కోరుకుంటే నా పేరు తలుచుకుంటే నువ్వు వృద్ధి చెందుతావు, నా పేరు తలుచు అదే మళ్ళీ నా పేరు తలిస్తే క్షీణిస్తావు, అంటే మామూలు రూపానికి వస్తావు అని చెప్పి ఒక వరం ఇస్తాడు. సో ఇలాంటి అదనపు కథలు కథాంశాలు మరి కమలాకర కామేశ్వరరావు గారు ఏ పురాణాల్లో ఆ రోజుల్లో చదివారో కానీ జోడించారు. అవన్నీ ఎలా ఉన్నా పిల్లలందరూ అసలు బేబీ శ్రీదేవి అద్భుతంగా దుశ్శల కదా, దుశ్శల కౌరవులకి పాండవులకి వారధిగా ఉంటుంది. అది గాంధారిగా నచ్చదు. గాంధారిగా వేసిందేమో ఎస్ఆర్ లక్ష్మి, నా కడుపుని చెడపుట్టింది పాండవ పక్షపాతి అని చెప్పి ఆరోపిస్తూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న అంశాలు చాలా బాగుంటాయి మనకి చూడటానికి. సో బాలభారతం రిలీజ్ అయ్యి మరి అంత బాగా ఆడింది కానీ దాని గురించి ఎవరు ఎందుకో తలుచుకోరు. నాకు తెలిసి బాలభారతం లాంటి సినిమా మరి ఏమన్నా నలభైలో ఏమన్నా వచ్చిందో, యాభైలో యాభైలో కూడా కనపడదు, ముప్పైలో నలభైలో తొలి రోజుల్లో పిల్లలతోటి తీసిన సినిమా ఉందేమో కానీ బాలభారతం లాంటి సినిమా పిల్లలతోటి మళ్ళీ రూపొందించింది ఆ స్థాయిలో లేదు. చక్కటి సంభాషణలు, ఎస్వి రంగారావు గారు భీష్ముడిగా ఎంత బాగా చెప్తారో, అలాగే ధృతరాష్ట్రుడిగా మిక్కిలినేని వీళ్ళందరూ కూడా అట్లా ఒదిగిపోయి నటించేవాళ్లే. సో ద్రోణాచార్యుడిగా ఆయన సిహెచ్ నారాయణరావు గారు, వీళ్ళందరూ. సాం ఇంకోటి కూడా ఉందండి, సాందీప్ మహర్షి కొడుకు చనిపోతే రాజనాల గారు యముడు అనమాట. సమవర్తి అంటారు. ఎందుకన్నా యముడిని సమవర్తి అని ఎందుకంటారు? కృష్ణుడు కూడా సమవర్తి అని సంబోధిస్తాడు. సో కృష్ణుడు నేను ఎవరో తెలుసా అని చెప్పి మొత్తానికి యముడు కూడా స్వామి క్షమించని చెప్పి సాందీపుడు కొడుకుని బ్రతికించడం, ఇలాంటి కథలన్నీ కూడా బాలభారతంలో చోటు చేసుకున్న బాలభారతం సినిమా బాగా నచ్చడానికి ఆ రోజుల్లో కానీ ఇప్పటికైనా సరే చాలా సరళమైన సంభాషణలు ఆరుద్ర అంత బాగా రాశారు. సం ఎక్కడ సమాస భూయిష్టంగా లేకుండా చిన్న చిన్న మాటలతో చక్కగా రాయటం ఒకటి, మంచి కాస్టింగ్, అద్భుతమైన కాస్టింగ్, ప్రతి పాత్రకు చక్కటి నటుల్ని ఆ రోజుల్లో హర్నాథ్ నారదుడిగా మనం ఊహించం, చాలా మెప్పించాడు ఆయన హర్నాథ్ నారదుడిగా నటించి. ఇవన్నీ అద్భుతంగా వచ్చినటువంటి చిత్రీకరణ చాలా బాగుందన్నమాట. ఇది బాలభారతం. అయితే విచిత్రంగా డిసెంబర్ ఏడున ఇంకో సినిమా విడుదలైంది, అది మీకు తెలిసే ఉంటుంది, అయినా గుర్తు చేస్తాను. ఇల్లు ఇల్లాలు. ఇల్లు ఇల్లాలు చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ సంవత్సరం ఒక సినిమా చాలా పెద్దది మానవుడు దానవుడు. ఆ తర్వాత ఆయనకి ఈ ఇల్లు ఇల్లాలు సినిమా హిట్. మధ్యలో నవంబర్లో ట్వంటీ సెకండ్ అనుకుంటా ఈ సినిమా వచ్చింది, బడిపంతులు. బడిపంతులు కూడా సూపర్ హిట్ కాదు, పర్వాలేదు, హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమా కూడా ఇల్లు ఇల్లాలు మంచి నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. ఎక్కడ ఆడింది కానీ అప్పట్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడిన చిత్రం అని చెప్పి ప్రకటిస్తూ ఉండేవాళ్ళు. ఇల్లు ఇల్లాలకి కేవి మహాదేవన్ సంగీతం, వాణిశ్రీ డబుల్ యాక్షన్ అనమాట. సో దాంట్లో ఒక పాట మాకు చాలా బాగా గుర్తుంది. ఒకటేమో ఆడవే అందాల భామ అనేటువంటి ఒక పాట ఉంటుంది. హాయిగా మత్తుగా ఆడవే అందాల భామ ఒక క్లబ్ సాంగ్ లాంటిది అదొకటి ఉంటుంది. ఇంకోటేమో ఇల్లే ఇళ్ళలో స్వర్గమని ఇల్లాలే ఇంటికి దీపం అనేటువంటి పాట బాగుంటుంది. రుజువు చేశావు నీవు రుజువు చేసావు అని టిపికల్ మహాదేవన్ సాంగ్. వీటన్నిటిని మించి విందరా సూరమ్మ కూతురు మొగుడా విషయం చెప్తాను అసలు విషయం చెప్తాను అనేటువంటి రాజబాబు రమాప్రభ మీద అప్పలాచార్య రాసిన పాట ఆ రోజుల్లో చాలా హైట్. చెప్పు మరీ అని చెప్పి అంటాడు రాజబాబు. సో ఆ సినిమా, ఈ రెండు సినిమాలు ఒకే రోజు వచ్చి బాగా హిట్ అయ్యాయి. బాలభారతంలో ఇంకొక విషయం చెప్పాలంటే బాలభారతంలో పద్యాలు కూడా ఉన్నాయి. పద్యాలతో పాటు భలే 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 బావ పెద్ద బావ కానీ, విందు భోజనం పసందు భోజనం ఇలాంటి అన్ని పాటల్లోనూ ఎల్లారీశ్వరి పాడించారు ఎక్కువగా. అదొక విశేషంగా కనిపిస్తుంది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జయాంధ్ర ఉద్యమంలో రెండు సినిమాలు ఒకే రోజున విడుదలై, అందులో బాలభారతం కలర్లో తీసిన సినిమా, ఇల్లు ఇల్లాలేమో బ్లాక్ అండ్ వైట్ సినిమా. ఆ రోజుల్లో సంవత్సరానికి ఒక అరవై సినిమాలు వస్తే పది సినిమాలు దాటి కలర్ సినిమాలు వచ్చేవి కావు. మరి అలాంటి సమయంలో మరి ఏ ధైర్యంతో నిజంగా బాలభారతం కలర్లో తీసి ఉండకపోతే ఇంత కనువిందుగా ఉండేది కాదు. సో అది దర్శకుడు కమలాకర కామేశ్వరరావు విజన్ అనుకుందాం, అలాగే నిర్మాత సిహెచ్ ప్రకాష్ రావు గారి ధైర్యం అనుకుందాం. అలా బాలభారతం బాగా గుర్తుండిపోయిన సినిమా. అదే రోజు కృష్ణ అభిమానిగా ఉన్న అప్పుడు మాత్రం మేము బాలభారతం సినిమాని బాగా ఎంజాయ్ చేసాం. ఇది బాలభారతం సినిమా ఒకే రోజు విడుదలైనటువంటి రెండు సినిమాల విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.